మహారాజు శ్రీకృష్ణ దేవరాయల వారికి, మహారాజు శ్రీకృష్ణ దేవరాయల వారికి, మహారాజు శ్రీకృష్ణ దేవరాయల వారికి, మహారాజు శ్రీకృష్ణ దేవరాయల వారికి,
మంత్రిగారు,
మహారాజా.
ఏం జరిగింది? మాకెందుకు అనిపిస్తుంది మీ అందరినీ పాములు. మంత్రిగారు, మాకెందుకు అనిపిస్తుంది మీరందరూ భయపడుతున్నారు అని.
మహారాజా, విజయనగర రాజ్యంలో పాముల దాడి మొదలయ్యింది. నిన్న రాత్రి అందరిళ్లలో పాములు దాడి చేశాయి మహారాజా.
అవును మహారాజా, నిన్న మా ఇంట్లో కూడా ఒక పాము వచ్చింది.
నిజానికి నిన్న మా గదిలో కూడా ఒక పాము చొరబడింది.
ఏమిటి?
అలాగా మహారాజా? మీరు ఆ పామును ఏం చేశారు మహారాజా?
చిన్నాదేవి!
ఏమైంది మహారాజా? కానీ ఈ పాము మన గదిలోకి ఎక్కడి నుంచి వచ్చింది?
మాకెలా తెలుస్తుంది? మేము దాన్ని ఆహ్వానించలేదు కదా. మేమా? మీ అందరికీ తెలిసే ఉంటుంది. అదే విజయనగర సామ్రాట్ కృష్ణదేవరాయుని గదిలోకి ఒక పాము చొరబడితే దానికి ఏ గతి పట్టి ఉంటుందో అని మహారాణి చిన్నాదేవి గారైతే భయంతో వణికిపోయారు.
మరి మీరెలా వణికిపోయారు మహారాజా? మా ఉద్దేశం ఏమిటంటే మహారాణి చిన్నాదేవి గారు వణికిపోవడం చూసి మీరెంత కంగారు పడి ఉంటారు అని.
నిజానికి మేమే కంగారు పెట్టాం ఆ పాముని. ఆ పాము మా గదిలో ఉంది, మా ఎదురుగా ఉంది. మేము పామును చూశాము, పాము మమ్మల్ని చూసింది. మేము పాము దగ్గరికి వెంటనే వెళ్ళాం.
ఆ తర్వాత ఏమైంది మహారాజా?
తర్వాత మేము ఆ పాము తోకని పట్టుకొని ఇలా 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 తిప్పి తిప్పి దాన్ని కిటికీ నుంచి బయటికి విసిరేశాం.
వాహ్, అద్భుతం మహారాజా, అద్భుతం.
భలా భలా మహారాజా.
మహారాజు శ్రీకృష్ణ దేవరాయల వారికి.
తమరి ధైర్య సాహసాలు అనన్య సామాన్య మహారాజా.
ధన్యవాదాలు ఆచార్య. రామకృష్ణ పండితులు గారు ఎక్కడా కనిపించడం లేదు, వారు ఎక్కడున్నారు?
ఏం చెప్పమంటారు మహారాజా, ఈ రామకృష్ణ పండితుల వారు ఆ పాములను చూసి ఎంత భయపడ్డారంటే భయంతో వణికిపోతూ తమ నివాసంలో దాక్కుని కూర్చున్నారు.
మహారాజా, విజయనగర రాజ్యాన్ని పాముల దాడి నుంచి విముక్తికి మనం ఏదో ఒకటి ఆలోచించాలి మహారాజా.
మహారాజా, సమస్య చాలా పెద్దది, భయంకరమైనది. కాబట్టి అందుకు బలిదానం కూడా అంతే పెద్దగా ఉండి తీరాలి.
అయితే మీరు చెప్పిన అర్థం ఏమిటి? మీరు త్యాగం చేస్తారా?
అవును, లేదు, ఎందుకు?
మేమెందుకు త్యాగం చేయాలి? మేము ఏ త్యాగము చేయం. కానీ మహారాజా, ఎవరో ఒకరైతే త్యాగం చేసి తీరాలి. ఎందుకంటే కేవలం ఒక వ్యక్తి కారణంగా సమస్య ఇంత పెద్దగా అయిపోయింది.
మీరు చెప్పిన దానికి అర్థం నాగిని కారణంగానా?
కాదు, రాజ్య కొత్వాల్ కారణంగా. అవును మహారాజా, కొత్వాల్ చేసినటువంటి చిన్న తప్పు కారణంగా విజయనగరం మొత్తం పాముల దాడికి అందరూ కూడా భయపడిపోతున్నారు. నిజానికి మా అభిప్రాయం ప్రకారం కొత్వాల్ని ఇష్టరూపధారిణి నాగినికి సమర్పించేయడం మంచిది.
అయ్యయ్యో, ఏంటి ఆచార్య మీరు చెప్పేది?
మేం చెప్పేది సబబే కదా.
మహారాజా, దయచేసి ఇలా మాత్రం చేయకండి మహారాజా, నాకు చిన్న చిన్న పిల్లలున్నారు.
అయితే మేమేం చేయాలి?
ఆచార్య, కానీ ఆచార్య, తమరి సలహా అయితే ఆలోచించదగినదే.
అవును.
కానీ మేము మా స్వార్థం కోసం, మమ్మల్ని మేము రక్షించుకోవడం కోసం వేరే ఎవరి ప్రాణాన్ని ప్రమాదంలో పడేయలేము.
ధన్యవాదాలు మహారాజా.
కానీ ప్రశ్న ఇంకా అక్కడే ఉంది, ఈ సమస్యని ఎలా పరిష్కరించాలి అని.
మహారాజా, విజయనగరంకి ఈ పాముల నుంచి విముక్తి కలిగించడానికి కేవలం అంటే కేవలం ఒకే ఒక వ్యక్తి మనకి సహాయం చేయగలరు.
ఎవరు?
కళావతి మహారాజా. కేవలం తను మాత్రమే మనకి ఈ పాముల నుంచి విముక్తి కలిగించగలదు.
కళావతిని హాజరుపరచండి.
చివరికి మీరు నన్ను సభకి ఆహ్వానించాల్సి వచ్చింది కదా మహారాజా. నేను మిమ్మల్ని ముందే హెచ్చరించాను. ఇప్పుడే కదా ప్రమాదం మొదలైంది. అసలైన ఆక్రమణ ఈరోజు రాత్రికి జరుగుతుంది. ఈరోజు రాత్రి విజయనగరంలో పాముల విషం వల్ల మొత్తం అందరూ ప్రాణాలు పోగొట్టుకుంటారు. మరణం.
వెళ్ళండి.
గురువుగారు, వీరిని చూస్తుంటే ఆ దాడి మీ నివాసం నుంచే మొదలయ్యేలా ఉంది.
మీరు నగరం వదిలి పారిపోవడం మంచిది గురువుగారు.
కానీ ఈ పాముల దాడిని ఆపటానికి ఏదో ఒక మార్గం ఉండే ఉంటుందిగా.
ఉపాయమైతే ఒకటుంది, తులాభారం.
తులాభారమా? దీనికి పాములకి సంబంధం ఏమిటి?
సంబంధం ఉంది మహారాజా. నా సోదరి రూపవతి యొక్క ఆత్మశాంతి కోసం తన బరువుకి సమానంగా బంగారం, వజ్రాలు, వైడూర్యాలు ఇవ్వాల్సుంటుంది. మా సోదరి సరిగ్గా నా ప్రతిరూపంలానే ఉండేది. తన బరువు కూడా సరిగ్గానే అంతే ఉండేది. అందుకే మీరు నన్ను త్రాసులో కూర్చోబెట్టి తులాభారం చెయ్యండి. దానితో ఏదైతే బంగారం దక్కుతుందో దాన్ని మేము మా నాగదేవతల పాదాల వద్ద సమర్పించుకుంటాం. దానితో వారి కోపం శాంతిస్తుంది. అప్పుడు వారు ఈ పాములన్నింటినీ తిరిగి నాగలోకంకి పంపించేస్తారు.
మీరు మాకు సలహా ఇస్తున్నారా లేక మమ్మల్ని బెదిరిస్తున్నారా? విజయనగర రాజ్యంలో మొత్తం అందరికీ తెలుసు, మమ్మల్ని బెదిరించి ఈ విధంగా మాతో ఒప్పందాలు చేసుకునే దుస్సాహసం ఎవ్వరూ చేసుకోరు.
మహారాజా, మీరు చెప్పింది అక్షర సత్యం. శాస్త్రాల్లో కూడా ఈ విధమైన పనుల్ని ఘోరమైన పాపంగా, అపరాధంగా భావించడం జరిగింది. కానీ మహారాజా, శాస్త్రాల్లో మరొకటి కూడా వివరించారు, ప్రాణం కంటే విలువైంది ఇంకేమీ లేదని. దయచేసి విజయనగర ప్రజల గురించి ఆలోచించండి మహారాజా. ఈ ఉపాయం వల్ల ప్రమాదం తప్పుతుందంటే ఇచ్చేయండి, ఇచ్చేయండి మహారాజా. కాస్త బంగారమే కదా, నాగదేవత సంతోషిస్తారు. అప్పుడు విజయనగర ప్రజలకి ప్రశాంతత దక్కుతుంది.
ఇదంతా శాస్త్రాల్లో వివరించబడిందా ఆచార్య?
వివరంగా ఉంది మహారాజా, 100కి 100% వాటిలో ఉంది. ప్రాణం కాపాడడానికి 1,00,000 ఉపాయాలు.
కానీ మహారాజా, తులాభారం సబబు కాదు. ఈ విధంగా అయితే మన రాజ్య కోశాగారంలోని బంగారం వృధా అయిపోతుంది.
అవ్వనివ్వండి మహామంత్రి గారు. మహారాజా, ప్రజల ప్రాణాల కంటే విలువైందేం కాదు ఈ బంగారు భాండాగారం. మా అభిప్రాయం ప్రకారం తులాభారం ప్రక్రియని మొదలుపెట్టేయడం మంచిది మహారాజా.
తమరి ఆజ్ఞ మహారాజా.
విజయనగర మహారాణులు వేంచేయుచున్నారు.
ఇంత బంగారమా? అరే, దీని అవసరమేముంది? రెండో త్రాసులో మేం కూర్చుని పోతాము, భారం సమానమైపోతుంది.
చిన్న మహారాణి గారు, దీన్ని తులాభారం అంటారు. తులాభారం చేయడానికి ఒక త్రాసులో బంగారం పెట్టాల్సి ఉంటుంది.
అయినా ఏం పర్వాలేదు, మా అమ్మ అయితే నన్ను చిన్నప్పటి నుండి బంగారు కొండ అని పిలిచేది. మేం వెళ్ళి కూర్చుంటాము.
చిన్న మహారాణి గారు, కొంచెం జాగ్రత్తగా చూడండి. తను ఇష్టరూపధారిణి నాగిని. తనని చూడ్డానికి మనం ఇక్కడికొచ్చాం.
మీరు గనక వెళ్ళి ఆ త్రాసులో కూర్చుంటే కళావతి మీరు దానపాత్రలో ఉండడం చూసి మిమ్మల్ని కూడా తనతో పాటు నాగలోకానికి తీసుకుపోతుంది. మీకు నాగలోకానికి వెళ్లాలనుందా?
లేదు లేదు లేదు, అస్సలు లేదు.
అయితే పదండి, వచ్చి ఆసీనులు కండి, రండి.
పదండి పదండి.
మరికొన్ని ఆభరణాలు పెట్టండి.
అంత అవసరం ఏమీ లేదు మహారాజా.
రామకృష్ణ పండితులు గారు,
ప్రణామాలు మహారాజా.
అంత అవసరం ఏమీ లేదు అంటే దానికి అర్థం ఏమిటి రామకృష్ణ పండితులు గారు?
మహారాజా, ఏ పనైతే కేవలం ఒక్క తులసి దళంతో సాధ్యపడుతుందో మరి దానికోసం ఇంత బంగారంతో అవసరం ఏముంది మహారాజా?
ఏమిటి మీరు మాట్లాడేది? కేవలం ఒక్క తులసి దళంతో మీరు తులాభారం మొత్తాన్ని పూర్తి చేసేస్తారా? అసలు మీరేం మాట్లాడుతున్నారు రామకృష్ణ పండితులు వారు? మహారాజా, వీరి మాటలు అసలేం పట్టించుకోకండి. నిజానికి వీరికి మతిపోయినట్టుంది.
గురుదేవా, మీకు శాస్త్రాల గురించి బాగా తెలుసు కదా?
అవును, మాకు తెలుసు. అయితే
మరి ఆ శాస్త్రాల్లో వివరించిన ఒక విషయాన్ని మీకు ఇప్పుడు చెప్పనా?
చెప్పండి చెప్పండి.
మహారాజా, అసలేం జరిగిందంటే ఒకసారి స్వయంగా శ్రీకృష్ణ భగవానుడే ఈ తులాభారం సమస్యలో పడ్డారు. వారి భార్య సత్యభామాదేవి కారణంగా నారదమునికి శ్రీకృష్ణ భగవానుడి భారానికి సమానంగా బంగారం దానం ఇవ్వాల్సొచ్చింది. వందల వేల సేర్ల బంగారం కూడా శ్రీకృష్ణ భగవానుడి భారానికి సమానం కాలేదు. అందరూ చాలా దిగులు పడిపోయారు. అప్పుడు రుక్మిణి అమ్మవారు ఆ త్రాసులో ఒక్క తులసి దళాన్ని పెట్టారు. అప్పుడు ఆ త్రాసు భారం శ్రీకృష్ణ భగవానుడి భారంతో సమానంగా అయిపోయింది. మహారాజా, ఆ ఒక్క తులసి దళం శ్రీకృష్ణ భగవానుడి పట్ల రుక్మిణీమాతకున్న భక్తి శ్రద్ధలకి ప్రతీక. భగవంతుడు ఎప్పుడూ ఇలానే ఉంటాడు మహారాజా. భక్తుడి భక్తి ముందు తలవంచి తీరుతాడు. అవును కదా గురుదేవా, మీకు కూడా ఇది తెలిసే ఉంటుంది కదా?
తెలుసు మహారాజా, మాకు అన్ని విషయాలు తెలుసు. కానీ రామకృష్ణ పండితుల వారు, మీరు నాకు విషయం చెప్పండి. ఆ కథ ద్వారా మీరు అసలు ఏం చెప్పాలనుకుంటున్నారు?
నేను చెప్పాలనుకునేది ఒకటే మహారాజా, ఈ పని ఒక మామూలు వస్తువుతో సాధ్యపడుతుందన్నప్పుడు ఇంత బంగారం, వెండి, వజ్రవైడూర్యాలతో పనే ఉంది.
రామకృష్ణ పండితులు గారు, మాకు మీరు చెప్పింది పూర్తిగా అర్థం కావడం లేదు.
మహారాజా, నేనేం చెప్పాలనుకుంటున్నానంటే మనం చాలా సులువుగా అన్ని పాముల్ని పట్టేసుకోవచ్చు. పాములకు పాలతో చేసిన పాయసం, మొగలి పువ్వులంటే వాటికి చాలా ఇష్టం. అవి ముఖ్యంగా గంధపు చెట్ల మీద నివాసం ఉంటాయి కాబట్టి వాటికి చందన సువాసన కూడా చాలా ఇష్టమే.
మీరు ఏం చేయమని సలహా ఇస్తున్నారు రామకృష్ణ పండితులు గారు?
మహారాజా, నా సలహా ఏమిటంటే ఈ వస్తువులన్నిటినీ ఇక్కడ మన సభలో ఒకే చోట పెట్టాల్సి ఉంటుంది. దాంతో మన రాజ్యంలో ఉన్న పాములన్నీ ఇక్కడ ఈ సభకొచ్చి చేరుతాయి. అప్పుడు మనం నాగదేవతని చక్కగా ప్రార్థించి మనందరినీ, మరీ ముఖ్యంగా కొత్వాల్ గారిని క్షమించమని కోరుకుందాం. వారి కారణంగానే రూపవతి మరణించింది కదా.
అన్ని పాములు ఇక్కడికి వచ్చేస్తే మేమేం చేయాలి? అంటే మనందరి పరిస్థితి ఏమవుతుంది? రామకృష్ణ పండితుల వారు, మీరు ఉపాయం చెప్తున్నారా లేక ప్రమాదాన్ని ఆహ్వానిస్తున్నారా?
గురుదేవా, పాములన్నీ ఇక్కడికి వచ్చేసాయి అనుకోండి, ఆ తర్వాత మనం వాటిని సురక్షితంగా అడవిలో వదిలేయచ్చు కదా.
సరే, మీరు ఈ ఉపాయాన్ని కూడా ఖచ్చితంగా చేసి చూసుకోండి రామకృష్ణ పండితులు గారు. కానీ ఈ ప్రక్రియని పూర్తి చేయటానికి ముందు మేం మిమ్మల్ని హెచ్చరించాలి అనుకుంటున్నాం. మీరు గనక ఈ ప్రయత్నంలో సఫలం కాకపోతే మీ ఈ విజయనగర సామ్రాజ్యంలో చాలా పెద్ద ప్రమాదం వచ్చేస్తుంది.
చాలు, చాలా ఎక్కువైంది. మేం మిమ్మల్ని మళ్ళీ హెచ్చరిస్తున్నాము, మమ్మల్ని బెదిరించాలనే ప్రయత్నం చేయకండి. ఇక ఈ రామకృష్ణ పండితులు గారు చెప్పిన ఉపాయం సఫలమైనా అసఫలమైనా మేం మీకు ఒక చిల్లిగవ్వ కూడా ఇవ్వము.
మేము మీకొక చివరి అవకాశం ఇచ్చామంతే, అది మీ విజయనగర సామ్రాజ్యాన్ని పాముల దాడి నుంచి కాపాడటానికి. కానీ మీరు గనక ఈ ప్రయత్నంలో అసఫలమైతే అప్పుడు దానికి మూల్యం మీ విజయనగర ప్రజలు తమ ప్రాణాల్ని అర్పించి చెల్లించాల్సొస్తుంది. ఈరోజు రాత్రి పాము కాటుకి మీ అందరి ప్రాణాలు పోగొట్టుకుంటారు.
అయ్యో
రామకృష్ణ పండితులు గారు, మీరు మీ ప్రక్రియని మొదలు పెట్టండి.
నేను కూడా పరమశివుణ్ణి వేడుకుంటాను, రామకృష్ణ పండితులు గారు చేసే ఈ ప్రయత్నం సఫలమవ్వాలని.
ధన్యవాదాలు దేవి. మంత్రిగారు, దయచేసి పాయసం, మొగలి పువ్వులు, అలాగే చందనం అన్నీ సభకి తెప్పించడానికి ఏర్పాటు చేయండి.
తప్పకుండా రామకృష్ణ పండితులు గారు.
మహారాజా, రామకృష్ణ పండితుల వారి ఈ సలహా మన కాళ్ల కింద మనమే గోతులు తవ్వుకునే మాటని నిరూపించే విధంగా ఉంటుందేమో అనిపిస్తోంది.
ఆచార్య, మీరు కొంచెం శాంతంగా ఉండండి, కొంచెం ఓర్పు వహించండి.
అలాగే మహారాజా. రామకృష్ణ పండితుల వారు, మీకెక్కడైనా సరే పాములు కనిపిస్తున్నాయా? ఖచ్చితంగా మా కళ్ళకైతే కనిపించడం లేదు మరి.
గురుదేవా, ఓర్పు వహించండి. సైనికులారా, సభలోని తలుపులు కిటికీలు అన్నీ తెరవండి. దాంతో సువాసన బయటికి కూడా వ్యాపిస్తుంది. గురుదేవా, పాములన్నీ ఇక్కడికి వచ్చేస్తాయి, కాస్త ఎదురు చూడండి.
ఈ మొగలి పువ్వులు, చందనం సువాసన ఎక్కడి నుంచి వస్తున్నాయి?
ఈ పాయసం ఆకర్షణకి గురై ఒక్క పాము కూడా రాదు. దానికంటే మంచి పాయసం మేం చేయగలం.
ఏమైంది రామకృష్ణ పండితుల వారు? మీకెక్కడైనా ఏదైనా పాము కనిపించిందా? మాకైతే మీరు మా అందరి ప్రాణాల్ని ప్రమాదంలో పడేస్తున్నారనిపిస్తోంది.
లేదు గురుదేవా. మహారాజా, ఇంకా ఒక వస్తువు మిగిలిపోయింది.
ఇంకా ఏం మిగిలింది రామకృష్ణ పండితుల వారు? ఇప్పుడు మీరు నాదస్వరం మోగించి పాముల్ని ఆకర్షిస్తారా ఏమిటి?
అయ్యో లేదు లేదు గురుదేవా, నాదస్వరం నేను మోగిస్తే ఏం బాగుంటుంది? ఎవరు వాయించాలో వాళ్లే నాదస్వరం వాయిస్తే బాగుంటుంది. మంత్రిగారు, నా అభిప్రాయం ప్రకారం మనం ఆ వ్యక్తిని సభలోకి పిలిచేయడం మంచిది.
గురువుగారు, గురువుగారు, ఇతను పాముల వాడే కదా?
గురుగారు, ఇప్పుడు ఇతను నిజం చెప్పేస్తాడు, మీ బండారం బయట పెట్టేస్తాడు.
నోరు మూయండ్రా. వాడు మా బండారం బయట పెట్టాలని ఉంటే పెట్టేస్తాడు. మూర్ఖులారా, మీరిద్దరూ అరిచరిచి మా బండారాన్ని మాత్రం బయట పెట్టకండి. నోరు మూసుకుని అక్కడికెళ్ళి నిలబడండి. వెళ్ళండి వెళ్ళండి వెళ్ళండి.
అలాగే అలాగే అలాగే.
మహారాజా, ఇతను ఎంతో నైపుణ్యం గల పాములు పట్టే వ్యక్తి. ఇప్పుడు వీరు నాదస్వరం వాయిస్తారు.
మహారాజా, నేను ఎట్టి పరిస్థితుల్లో వాయించను.
మహారాజా, ఇది సభను అవమానించినట్టే.
సభని అవమానించడమా? కొత్వాల్!
మహారాజా,
మీరు పాముల నుంచి తప్పించుకోవాలనుకుంటున్నారా లేదా?
అవును మహారాజా.
అయితే
అర్థమైంది మహారాజా, అర్థమైంది. నాదస్వరం వాయించు, నాదస్వరం వాయించు, లేకపోతే నీ చర్మం ఊడేంత వరకు కొడతాను. వాయించు.
అయ్యో భగవంతుడా, ఏం చేయను? నా బండారం బయటపడిపోతుందేమో, ఏం చేయను?
పాములు!
పాములు మహారాజా, పాములు!
మహారాజా, పాము పాము పాము! మహారాజా, పాము!
మహారాజా జాగ్రత్త!
ఏమైంది? నువ్వు వాయిస్తూనే ఉండు.
ఈ చంద్రిక ఇక్కడేం చేస్తుంది?